అందరికీ నమస్తే అండి. నేను చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ తల్లికి వందనం మొదలుపెట్టింది నారా లోకేష్ గారు అని మాట్లాడారు. దానికి ఇమీడియట్గా సాక్షులు ఏడుపులు స్టార్ట్ చేశారు అప్పుడే. ఏమని అంటే జగన్మోహన్ రెడ్డి గారు కదా ప్రవేశపెట్టింది అమ్మఒడి అని చెప్పేసి అని, దీన్ని నారా లోకేష్ గారి ఖాతాలోకి అసలు ఎలా వేస్తారో, ఇది అన్యాయం, అక్రమం, పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారని చెప్పేసి అని ఒక వీడియో మాట్లాడుకొచ్చారు. నేనేమంటానంటే ఇదే సాక్షిలో కేఎస్ ప్రసాద్ గారిని కూర్చోబెట్టి అసలు తల్లికి వందనం ఇప్పుడు మొదలైంది కాదు, 2014 నుంచి 2019 వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడే అప్పుడే ప్రకటించారు. 2019లో మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ప్రతి ఒక్క విద్యార్థికి 18,000 రూపాయల చొప్పున ఇస్తామని అప్పుడే ప్రకటించారని చెప్పేసి అని మాట్లాడింది ఎవడో ఇదే సాక్షిలో కూర్చొని ఆ కాశ్మీర ప్రసాద్ గారి చేత మాట్లాడిపించారు. అవునా? అంటే మీకు అనుకూలంగా ఉంటే ఒకలాగా, మీకు అనుకూలంగా లేకపోతే ఒకలాగా. ఒకసారి అలా సాక్షిలు ఏం మాట్లాడుతున్నారో వినిపిస్తా చూడండి.
వ్యక్తి అలాంటి అబద్ధాలు పిల్లలకు బోధిస్తే వాళ్ళ భవిష్యత్తు ఎలా తయారవుతుందనేది మీరే వినండి. ఏం చెప్పారనేది వినండి, మీరు డిసైడ్ చేయండి. అబద్ధం చెప్పారా నిజం చెప్పారా అన్నది ప్రజలే డిసైడ్ చేయండి. ఒకసారి అది ప్లే చేయండి ప్లీజ్.
ఓకే.
ఇప్పుడు నేను తల్లికి వందనం ఇచ్చాం, మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా చదువుకున్నాడు, బాగా మంత్రి అయ్యాడు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా? ఇది ఒక ప్రభుత్వ విధానమేనా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది, అవునా కాదా?
రైట్.
ఇప్పుడు నేను తల్లికి వందనం ఇచ్చాం, మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా చదువుకున్నాడు, బాగా మంత్రి అయ్యాడు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా? ఇది ఒక ప్రభుత్వ విధానమేనా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది, అవునా కాదా? ఇప్పుడు
ఆ పిల్లల మధ్యలో లోకేష్ కూడా చిన్న పిల్లాడిలా కూర్చొని అమాయకంగా అది వింటున్నది చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఆ వీడియో చూస్తుంటే. రామనాథ్ గారు, ఏం సార్ స్కూల్లోకి వెళ్ళి పిల్లలకు కూడా అబద్ధాలు చెప్పడం?
అందులో అబద్ధమే ఉంది. మీరు చెప్పిందేగా. మనం అదే ప్రసాద్ గారిని కూర్చోబెట్టి 15,000 ఎందుకు ఇస్తున్నారు, 18,000 కదా ఇవ్వాల్సింది. మీరు 2014 నుంచి 2019 వరకు అధికారంలో ఉన్నప్పుడు 2019 ఎన్నికల ముందు తల్లికి వందనం అని చెప్పేసి ప్రతి విద్యార్థికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అని ప్రకటించారు. ఇదిగో పేపర్ యాడ్ అని చెప్పేసి అని ఒక పేపర్ యాడ్ని పట్టుకుని వచ్చారుగా. ఏమైపోయింది? అన్ని మాటలు మార్చకూడదు. 100కి 100% తల్లికి వందనం అనేది నారా లోకేష్ గారి ఆలోచనే. జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పెడితే ఎంతమందికి ఇచ్చాడండి? ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒక్కరికే ఇచ్చాడు, అది కూడా 13,000 రూపాయలు ఇచ్చాడు. అవునా? అది కూడా ఇచ్చింది 3 ఏళ్ళే. అసలు అమ్మఒడికి తల్లికి వందనం పొంతన ఎక్కడుందో? సరే పొంతన ఉంది అనుకుందాం. నిన్న మొన్నటి దాకా 15 కాదు 18,000 ఇవ్వాలి, 14 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నారు మీరు ప్రకటించారు 2019 ఎన్నికల్లో అని మాట్లాడింది మీరే కదా. మరి సడన్గా ప్లేట్ మార్చేస్తే ఎలాగమ్మా? అంటే మీకు అనుకూలంగా ఉన్నట్టుగా మనం మార్చుకుంటూ వెళ్ళిపోతామా? విష ప్రచారం చేసేది మనమే. తల్లికి వందనం పథకం ప్రారంభించినప్పుడు సాక్షిలో డిబేట్ల మీద డిబేట్లు అండి.
19 ఎన్నికల ప్రచారంలో ఎలా అన్నారు, ఇదిగో పేపర్ ప్రకటన 18,000 ఇస్తానన్నారు కదా, అప్పుడు ఒక మాట అంటారా, ఇప్పుడు ఒక మాట అంటారా? అంటే 2024 ఎన్నికల ప్రచారంలో కాదండి, 2019 ఎన్నికల ప్రచారంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఇది పెట్టారు అని వీళ్ళు చెప్పుకొచ్చింది, ఏం చెప్పట్లా? మరి ఇప్పుడు ఎందుకు మాట మార్చేశారు? సో మీరు గింజుకున్నా సరే 100కి 100% తల్లికి వందనం అనేది నారా లోకేష్ గారి ఆలోచనే, అందులో ఎలాంటి సందేహం లేదు. మీరు ఏడిచినా పర్వాలా.